Okay leaders, good morning. Good morning అండి. మేము ఇక్కడ అమలాపురంలో ఉన్నామండి. ఆ, మన రైతు గారు శాస్త్రి గారు ద- శేఖర్ గారి దగ్గర శాస్త్రి గారు వచ్చారు. శాస్త్రి గారి దగ్గర ఈరోజు సత్యనారాయణ గారు రైతు గారు రావడం జరిగింది. ఆ, ఇక్కడ అమలాపురంలో మేము కొబ్బరి తోటలో ఉన్నామండి. చూడండి, ఇవి అరటి తోట. ఇవి ఈ చెట్టు చూసుకుంటే పోక తోట అండి.
పోక తోట.
పోక అంటారు. పోక తోట అంటే మనకి ఒక్క ఉంటుంది కదండి, తమలపాకులో ఒక్క, ఆ చెట్టు అనమాట. ఆ చెట్టు ఇది. అలాగే కొబ్బరి తోట. ఆ, ఈ ఆ, ఈ చెట్లేమో దాదాపు మనకి నాలుగు వేలు పైగా ఉన్నాయండి.
ఇదో అరటి తోట.
అలాగే అరటి చూసుకుంటే మనకి ఇక్కడ మూడు వేల పైన చెట్లు ఉన్నాయి.
రెండు వేలు రెండు వేలు
కొబ్బరి ఆ, కొబ్బరి చూసుకుంటే నాలుగు వందల పైగా చెట్లు ఉన్నాయి. ఈ ఇట్ల మొక్కలకి మన agri granules and agri protect and agri eight two and agri nanotech Aquagel కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ, రైతు గారు చాలా ఇవి చూసి ఎగ్జైట్మెంట్ అయ్యారు. ఇవన్నీ నేను వాడతాను అని చెప్తున్నారు. ఆయన మాటల్లో విందామండి. ఆ పోక ఇలా ఉంటాయండి. ఇందులో నుంచి ఒక్క అనేది రావడం జరుగుతుంది. ఎక్కువగా ఫేమస్ మనకి ఇలా మొక్కలు ఉంటాయి. ఈ కాయ అనమాట ఇలా వస్తుంది. చాలా అద్భుతం అనమాట. సార్ అయితే వా వాడడానికి రెడీగా ఉన్నారు.
కేజీ ఆరు వందలు ఉంటుంది.
సత్యనారాయణ గారు, మీ మాటల్లో ఎలా అనిపించింది సార్, ఏంటి?
ఈ మందులు వాడటం చాలా మంచిదని నాకు తోచిందండి.
ఓకే
నేను నెల రోజులు అయింది వేసి.
ఓకే
వేసిన తర్వాత కొంచెం తేడా వచ్చింది, బాగుంది.
ఓకే
ఇప్పుడు మొత్తం అన్ని అన్ని తోటకే వేస్తాను.
సూపర్ సార్. శ్రీని గారు, మీరు సార్కి ఇచ్చారు కదా, అసలు మీకు ఎలా అనిపించింది ఏంటి సార్?
బాగుంది సార్, బాగా రెస్పాన్స్ అయ్యారండి.
Sir sir
ఇంకా మిగతా పొలానికి కూడా వేస్తానంటున్నారు సార్.
ఓకే
బాగుంది సార్. ఇంకా పక్క రైతులు కూడా వస్తారండి చూసి, మన ప్రోడక్ట్ చూసి.
super sir. మన శేఖర్ గారు, మన గ్రేట్ లీడర్ స్టార్ డైరెక్టర్ గారు ఉన్నారండి.
ఓకే. Thank you thank you sir.
శేఖర్ గారు ఆ, సార్ ఆధ్వర్యంలో ఇవన్నీ ఇవ్వడం జరిగిందండి. ఆ, సార్ ఆల్రెడీ ఎందుకు ఇంత బలంగా చెప్పగలుగుతున్నారంటే, సార్ ఆల్రెడీ తన ఆ, ఓన్ పొలంకి కొబ్బరి తోటకు కూడా ఇవి వాడడం జరిగింది, వరికి వాడడం జరిగింది. అలాగే అమలాపురంలో చాలామంది రైతులు ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఇద్దామని చెప్పి ఒక సంకల్పంతో సార్ అయితే ముందుకు రావడం జరిగింది. ఆ, ఈ అగ్రికల్చర్తో పాటు ఇప్పుడు స్టార్ డైరెక్టర్ అనే పొజిషన్కి అయితే రావడం జరిగిందండి. సూపర్ సార్. ఈ చూడండి, తోట చూస్తుంటే నాకు అసలు చాలా హ్యాపీ అనిపించింది. మరి రైతుకు మనం ఏదైనా సాయం చేయాలంటే ఒక మంచి ప్రోడక్ట్లు మన దగ్గర ఉన్నాయండి. ఆ, గౌతమ్ బాలి గారు ఆ, రైతుని రాజు చేయడానికి, మంచి <clears throat> దిగుబడి పెంచడానికి అద్భుతమైన ప్రొడక్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. భూమి సారం పెంచుతూ దిగు ఖర్చు తగ్గిస్తూ దిగుబడి పెంచే అద్భుతమైన ప్రొడక్ట్స్ అయితే ఆ, మనకి ఇవ్వడం జరిగిందండి. ప్రతి రైతుకి ఖచ్చితంగా ప్రమోట్ చేయండి. మంచి రిజల్ట్స్ అయితే రావడం జరుగుతుంది. Thank you, thank you, thank you. Wish you well. Thank you Vestige management. Thank you sir.